రాజు, మనం వేలి ముద్రలతో బొమ్మలు వేద్దాం ఇప్పుడు. ఫస్ట్ నేను చూపిస్తా ఒక బటర్ఫ్లై ఎలా వేయాలో. అలా వేయాలి అందరూ. ఫస్ట్ ఏలేద్దామా? పైన ఒకటి, కింద ఒకటి, ఇలా చేయాలి. మళ్ళీ అద్దుకుని ఇదిగో ఇలా ఏలు సాంతం తెరవాలి రాజు. ఒత్తి ఉండు ఇక్కడ. ఇటొకటి, ఇంకోసారి అద్దుకో. ఇలా పైకి ఒకటి. మళ్ళీ ఇప్పుడు ఈ సైడ్ మళ్ళీ అద్దుకో ఏలు.
చిలుక చిలుక.
ఇటు ఒకటి. పెన్సిల్ ఉందా? ఇక్కడ పెన్ ఉండొచ్చు చూడు రాజు.
బటర్ఫ్లై బటర్ఫ్లై.
ఇప్పుడు దీనికే మీసాలు పెడదాం. ఇప్పుడు ఇదేమైంది?
చిలుక. బటర్ఫ్లై బటర్ఫ్లై బటర్
సీతాకోక చిలుక, బటర్ఫ్లై.
బటర్ఫ్లై.
మరి బటర్ఫ్లై వేస్తారా?
వేస్తా.
శివాని, నీతో కోడి పిల్ల ఇచ్చిన?
కోడి.
ఇదిగో ఇక్కడ వద్దామా? ఇప్పుడు కోడిపిల్ల ఎలా ఉంటుంది? దానికి ఒక చిన్ని ముక్కు ఉంటుంది. ఇదిగో కన్ను, నెత్తి మీద చిన్ని నూపురం లాగా ఉంటుంది కదా, అది కాళ్ళు,
చిన్ని కాళ్ళు.
చిన్ని కాళ్ళు. వచ్చిందా కోడిపిల్ల?
వచ్చింది వచ్చింది.
బాగుంది కదా.
బాగుంది.
ఇంకోటి.
శివాన్ చేతి. చీత. సీతాకోక.
కాదు, ఉంది.
సీతాకోక చిలుక.
కరెక్ట్గా పక్క పక్కన వత్తాలి శివాని.
కరెక్ట్. పెద్ద
పువ్వు, వంకర పోయింది కానీ పువ్వు.
పూత.
ఇదిగో ఇది పువ్వు.
కాదు, పువ్వు అమ్మది.
పువ్వు వేసాం ఇప్పుడు.